నమస్తే అన్న, welcome back Narendra natukolla farm. ఈరోజు మన వీడియో ఏంటంటే నాటుకోళ్ళ షెడ్డు ఎలా క్లీన్ చేసుకోవాలి, రోగాలు రాకుండా ఎలాంటివి వాడాలి, ఎలాంటి పద్ధతులు వాడితే మనకు నాటుకోళ్ళ షెడ్ అనేది రోగాలు రాకుండా ఉంటుంది. ఫుల్ వీడియోలో మీకు వివరిస్తాను. ఎలాంటి ఫార్మింగ్లోనైనా కానీ అతి ముఖ్యమైనది షెడ్డు. ఆవుల షెడ్డు కానీ, మేకల షెడ్డు కానీ, కోళ్ళ షెడ్డు కానీ ఎంత నీట్గా ఉంటే అంత మంచిగా మన ఫామ్లో అవి బతుకుతాయి. ఉదాహరణకు ఒక ఆవుల షెడ్డే తీసుకోండి. ఆవులను కరెక్ట్ టైంలో కడగడం కానీ, షెడ్డు నీట్గా ఉంచుకోవడం కానీ, ఆ పెండ తీసేయడం కానీ చేస్తే ఖచ్చితంగా పాలు ఆవు ఎక్కువ ఇస్తుంటుంది. మెయిన్గా ఆవు యాక్టివ్గా ఉంటుంది మన ఫామ్లో. సేమ్ అలాగే ఒక మేకల షెడ్ తీసుకోండి. ఆ మేకలు కూడా కరెక్ట్ టైంలో ఆ వేస్టేజ్ అనేది మనం తీసేసి కరెక్ట్ టైంలో మేకలకు మంచిగా మండ వేయడం వల్ల కూడా ఆ మేక అనేది తొందరగా వెయిట్ వస్తుంటుంది. సేమ్ మన నాటుకోడి కూడా అంతే. నాటుకోళ్ళు కూడా ఎంత అయితే షెడ్డు నీట్గా ఉంచుకుంటే అంత మంచిగా మన ఫామ్లో కోళ్ళు బతుకుతాయి. కోళ్ళకు మెయిన్గా రోగాలు అనేవి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కోడి నైట్ టైము ఒకటే ప్లేస్లో పడుకుంటుంది. ఆ పడుకున్న ప్లేస్లో ఏం చేస్తుంది అంటే అది అక్కడనే వేస్టేజ్ అనేది వేస్తుంటుంది. ఆ వేస్టేజ్లతో పాటు మనం వేసే దానా కూడా మనం ఫామ్లో వేయడం వల్ల ఆ వేస్టేజ్లో దానా కలిసి కోడి అక్కడ దానా కానీ ఇక్కడ వేస్టేజ్ రెండు కానీ తింటుంటుంది. తినడం వల్ల కూడా దానికి ఆ రోగం అనేది వస్తుంటుంది. అట్లా రోగం వచ్చిన కోడి ఏమవుతుంది అంటే వెంటనే ఫామ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి మొత్తం చనిపోతూ ఉంటాయి. ఇట్లా కాకుండా మనం ఉండాలంటే ఏం చేయాలంటే మన షెడ్డుని డైలీ డైలీ క్లీన్ చేసుకోవాలి. డైలీ లేకున్నా టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా మన ఫామ్ అనేది ఖచ్చితంగా మనము క్లీన్ చేసుకోవాలి. లేదంటావా ఖచ్చితంగా రోగాలు అనేవి వస్తుంటాయి. ఆ క్లీన్ కూడా ఎలా చేసుకోవాలంటే చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా ఇంగ్లీష్ మెడిసిన్ వాడతారు. ఆ మెడిసిన్ ఏమవుతుందంటే కోళ్ళకు మన వాటర్లో ఇచ్చి స్ప్రే చేయడం కానీ అది చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ స్ప్రే చేసిన వాటర్ ఎక్కడైనా పడ్డా సరే, ఏదైనా గుంతలలో నిలబడ్డా కానీ, లేకుంటే చెట్ల పైన ఆకుల పైన నిలబడ్డా కానీ ఆ వాటర్ కోళ్ళు ఎప్పుడైతే తాగుతాయో అప్పుడు కోళ్ళు అనేవి చనిపోతాయి. అట్లా చనిపోకుండా మనం ఏం చేయాలంటే ఆ ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వాడొద్దు. దానివల్ల మనం ఏం చేయాలంటే ఒక న్యాచురల్గా మన ఆవుల పేడతోని, ఆవుల పేడ తర్వాత మనకు యాప చెట్టు ఉంటుంది కదా, దాని ఆకులు, యాపాకు, యాపాకును కూడా పసరు చేసి ఆ పసరుని ఈ యాప పెండని రెండు మిక్స్ చేసి మనం ఫామ్లో మనం ఏం చేయాలంటే చల్లాలి. చల్లడం వల్ల ఏమవుతుందంటే కోడికి ఆ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ షెడ్ ఎప్పుడైతే క్లీన్గా నీట్గా ఊక్కోవాలి. ఊక్కున్న తర్వాత చుట్టూ మొత్తం కోళ్ళను మొత్తం బయటికి వెళ్ళగొట్టి ఆ నీట్గా ఊక్కున్న తర్వాత అప్పుడు మనం ఈ యాప పసరు కానీ లేకుంటే ఈ పెండ కానీ రెండు మిక్స్ చేసి మనం చల్లడం వల్ల ఏమవుతుందంటే కోడికి అనేది ఈ రోగం అనేది రాదు. మెయిన్గా ఈ వాటర్ తాగినా కానీ పెద్దగా కోళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. చాలామంది అంటారు అన్న, ఇంగ్లీష్ మెడిసిన్తో అయితేనే తొందరగా ఫామ్లో బ్యాక్టీరియా అనేది చనిపోతుందని అంటారు. ఇట్లా ఆవుల పెండతోని యాప పసరుతోని తొందరగా బ్యాక్టీరియా పోదు అని చాలామంది అంటారు. బట్ అట్లాంటిది ఏది ఉండదు అన్న. ఇంగ్లీష్ మెడిసిన్ అన్న మన కోళ్ళతో డేంజర్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే వాతావరణం, భూమి కూడా డేంజరు.
మనం మెయిన్గా మనం ఈ యాప పసరు కానీ ఇది ఆవుల పెండ కానీ మనం వెనకటి నుంచి వాడుతున్నాం. మన ఇంట్లో కూడా వాడతాం. మనం పొద్దున్న లేస్తే బ్యాక్టీరియా మన ఇంట్లోకి రావద్దు అనేసి మన ఇంటి ముందరనే చల్లుకుంటాం. సేమ్ అలాగనే బ్యాక్టీరియా ఖచ్చితంగా పోతుంది. మనం టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా చేసుకుంటాం కదా, చేసుకోవడం వల్ల కూడా పోతుంటుంది. మీకు బ్యాక్టీరియా అనేది రాదు. మెయిన్గా ఆ పెండలో ఆ పురుగులు కూడా వస్తుంటాయి. ఆ పురుగులు వచ్చిన వల్ల కోళ్ళు కూడా తిని యాక్టివ్గా పెరుగుతుంటాయి. ఇంగ్లీష్ మెడిసిన్తో పోల్చుకుంటే ఇది చాలా మంచిగా పనిచేస్తుంది మనకు. పనిచేయడం వల్ల కూడా కోళ్ళు యాక్టివ్గా ఉంటాయి. డైలీ డైలీ క్లీన్గా ఉంచుకోవడం వల్ల కూడా కోడి అనేది మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా పెరుగుతుంది. కస్టమర్ కూడా ఇచ్చిన కోడి కూడా నీట్గా ఉంటుంది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అన్న, చాలామంది నా వీడియో చూస్తున్నారన్న, బట్ చూస్తున్నారు లైక్ కానీ కామెంట్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకుంటలేరు. Please support me. మీరు సపోర్ట్ చేస్తేనే నేను మంచి మంచి వీడియోలు మీ ముందరకు తెస్తాను. ఇలాంటి వీడియోల కోసం Narendra natukolla form follow కండి. Please like and share and subscribe.